Welcome to our channel అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లొకేషన్ బెంగళూరు హైవే షాద్నగర్ చించోడ్ దగ్గర అండి. ఈ వెంచర్ మనకి కంప్లీట్గా థర్టీ సిక్స్ ఏకర్స్. అలాగే అక్కడ కనిపిస్తున్న విలేజ్ వచ్చిందే మనకి చించోడ్ విలేజ్ అండి. ఆ విలేజ్ కానుకొని ఈ వెంచర్ అనేది ఉంటుంది. ఈ వెంచర్ మనకి సిక్స్టీ సిక్స్ రోడ్ ఫేసింగ్ అండి వెంచర్ ఇది మనకి. అలాగే ఈ వెంచర్లో కూడా రోడ్స్ కూడా sixty feet, thirty three, forty feet roads అనేవి ఇచ్చామండి. మనకేంటంటే ఇందులో కమర్షియల్ ప్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెంచర్ లాస్ట్ మంత్ లాంచ్ అయింది. ఇప్పటి వరకు మనకి ఒక ఇప్పటి వరకు మనకి ఒక హండ్రెడ్ ప్లాట్స్ వరకు సేల్ అయ్యాయి ఈ వెంచర్లో. ఇంకా మనకి దాదాపుగా మంచి ప్లాట్స్ అనేవి ఉన్నాయండి ఈ వెంచర్లో. ప్రైస్ విషయంలో కూడా మనం ఆఫర్ ప్రైస్ అన్నట్టు చాలా లో ప్రైస్లోనే ఈ వెంచర్ అనేది మనం లాంచ్ చేసాం. ప్రైస్ కూడా మనకి లెవెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఉందండి ప్రజెంట్ ప్రైస్. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ ట్వంటీ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి ఈ వెంచర్లో ఇంకో థౌజండ్ రూపీస్ అనేది రేట్ మనకి పెరుగుతుంది. ఎందుకంటే డెవలప్మెంట్స్ వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా అవుతున్నాయండి ఈ వెంచర్లో. అలాగే ప్లాట్ సైజెస్ కూడా వన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఈ వెంచర్లో ఉన్నాయండి. One fifty four, one sixty five, one eighty three ఆ రేంజ్లో ఆ రేంజ్లో ప్లాట్ల సైజెస్ అనేవి ఇచ్చాము. మనకి ఈ వెంచర్కి ఇంకో ప్లస్ పాయింట్ అంటే అంటే మనకి ఈ వెంచర్ నుంచి ట్రిపుల్ ఆర్ అనేది జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుందండి. అలాగే డేటా సెంటర్ కావచ్చు, షాద్నగర్ టౌన్ కావచ్చు, ఆ సరౌండింగ్ ఏరియా డెవలప్మెంట్స్కి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి, అలాగే రేటు విషయంలో కూడా మనం మంచి ప్రైస్లో చేస్తున్నాం కాబట్టి కస్టమర్స్ కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే ఇందులో సీసీ రోడ్స్ అవన్నీ ఇస్తున్నామండి. మా అలాగే రీసార్ట్స్ కావచ్చు, ఇవన్నీ ఏంటంటే మనకి లో బడ్జెట్లోనే మంచి వెంచర్ అండి ఇది. ఒకసారి చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ కోసం నాకు ఒకసారి కాల్ చేయండి. Thank you.